ఓట్స్ కోసం రాలేదు నేను, ఏ రాజకీయ పార్టీలో లేదు. నాకు నిజంగా మీకు మీ ఏదైనా ఇబ్బందులు ఉన్నాయి, ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దానికి ఏదైనా మనం వెళ్ళి ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే కానీ కార్పొరేటర్ దగ్గర వెళ్ళి ఏదైనా సొల్యూషన్ కూడా సొల్యూషన్ పరిష్కారం వస్తే చూస్తున్నారు.
పరిష్కారం.
సో నిజాయితీతో మాట్లాడండి. అంటే ఓట్స్ కోసం వస్తే అప్పుడు మీరు అట్లా ఇది చేస్తారు కదా, అలాంటిది కాదు.
స్పీచ్లు ఇవ్వద్దు. అది మీ కష్టం మన మన ఇంటికి.
స్పీచ్లు వద్దు.
ఒక ఐదు ఎకరాలు పత్తి, ఒక ఐదు ఎకరాలు వేరుశనగ, ఐదు ఎకరాలు శనగలు, ఇలా మిర్చి ఒక ఐదు ఎకరాలు.
కానీ ప్రతి పంటకి నీళ్ళు వేరే వేరే అవసరం ఉంటుంది కదా. ప్రతి పంటకి ఒకసారి ఒకలాగా నీళ్ళు అవసరం ఉండదు. సో మీరు అదే ఎలా మేనేజ్ చేస్తారు?
ఇక్కడ పంప్ సెట్లు వేస్తే వాటర్ ఏమి ఉంది మేడం, కానీ ఇక్కడ అంతా మొత్తం ఫ్లోరైడ్ వాటర్, ఫ్లోరైడ్ వాటర్. దానికి ప్రభుత్వం వస్తుంది కానీ అవి షాంపూలు తీసుకుపోతారు.
అందరూ చేస్తారు చూసారా? అంటే ఒక పంట అని అట్లా చేయరు. సో అది మంచిది. సో ఒకవేళ ఒక పంట సరిగా రాలంటే మీకు వేరే బ్యాకప్ ఉంటుంది.
No, you can start with ఒక్కొక్కరికి మైక్ పెడితే.
అసలు ఆ మా- ఆ పదం అన్న రాదు మేడం. ఆ పదము ఇంకా మీరైతే ఇన్సూరెన్స్ చేసుకున్నారు, ఇట్లా రావచ్చు అనే పదం మాట కూడా చెప్పట్లేదు ప్రభుత్వం.
రావట్లేదు వాళ్ళ గురించి. సరే, ఇది ఇది చాలా మంది మళ్ళీ మంచి పాయింట్ చెప్పారు. మీ కలెక్ట్ బ్యాంక్స్తో
ఇప్పుడు ఈ వర్షాలు అంటే మనమేం అడిగితే రాదు వర్షము, నీళ్ళు అడిగితే అంత జల్దీ కాలువలు తీసి ప్రభుత్వం వదలలేదు.
కాదు కాదు ఇది మంచి పాయింట్ చెప్పారు ఇన్సూరెన్స్ గురించే.
ఇన్సూరెన్స్ అయితే స్పాట్లో వచ్చేస్తుంది కదా మేడం. ఇప్పుడు డెబ్బై పర్సెంట్ కరువు ప్రకటించారు, దానికి తగ్గట్టు ఇన్సూరెన్స్ ఆల్రెడీ మేము బ్యాంకులో పట్టుకున్నారు, మేము రెన్యువల్ చేసి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.